Triple R, గేమ్ చేంజర్ సినిమాల కోసం చాలా టైం తీసుకున్న Ram Charan నెక్స్ట్ మూవీస్ విషయంలో అలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త పడుతున్నారు. అందుకే ఒక సినిమా సెట్స్ మీద ఉండగానే తరువాత చేయబోయే సినిమాల విషయంలో ఓ నిర్ణయానికి వచ్చేశారు. ప్రజెంట్ చెర్రీ లైనప్లో ఉన్న సినిమాలు చూసి పండుగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ మార్కెట్ను రూల్ చేసిన Mega Power Star తరువాత గేమ్ చేంజర్తో నిరాశపరిచారు. అయితే ఈ రెండు సినిమాల కోసం ఐదేళ్లకు పైగా టైం తీసుకోవటంతో చరణ్ కెరీర్లో భారీ గ్యాప్ వచ్చింది. అందుకే ఇక మీదట అలాంటి పొరపాటు జరుగుకుండా పక్కా ప్లానింగ్తో అడుగులు వేస్తున్నారు Global Star. ప్రజెంట్ పెద్ది వర్క్లో బిజీగా ఉన్న చెర్రీ ఆ తరువాత చేయబోయే సినిమాల విషయంలోనూ ఓ నిర్ణయానికి వచ్చేశారు. స్ట్రాంగ్ లైనప్తో అభిమానుల్లో అంచనాలు పెంచేస్తున్నారు. ఆల్రెడీ Sukumar దర్శకత్వంలో ఓ సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన Cherry next crazy combinations set చేస్తున్నారు. చరణ్ లైనప్లోకి సడన్గా ఎంట్రీ ఇచ్చిన దర్శకుడు Trivikram Srinivas. బన్నీ సినిమాతో పాన్ ఇండియా ఎంట్రీ ఇవ్వాలనుకున్న త్రివిక్రమ్ ఆ ప్రాజెక్ట్ డిలే కావటంతో చరణ్తో మూవీకి రెడీ అవుతున్నారు. చరణ్ ఇమేజ్కు తన స్టైల్ ఆఫ్ మేకింగ్ను జోడించి నేషనల్ మార్కెట్లో సత్తా చాటాలనుకుంటున్నారు. Mega Power Star లైనప్లో మస్త్ హైప్ ఇస్తున్న మరో project Sandeep Reddy Vanga movie. Present Spirit పనుల్లో ఉన్న సందీప్ ఆ సినిమా పూర్తయిన వెంటనే చరణ్ సినిమా వర్క్ స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఇలా క్రేజీ కాంబినేషన్స్ను లైన్లో పెట్టి అభిమానుల్లో అంచనాలు పెంచేస్తున్నారు Global Star.